Hello friends, welcome back to our channel. America President Donald Trump భారత్కు F thirty five stealth fighter జెట్లను విక్రయించాలని ఇటీవల ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదన వచ్చిన తర్వాత అమెరికా ఇంకా ఈ విమానం కోసం అధికారికంగా ఆఫర్ చేయలేదని Indian Air Force Chief A P Singh అన్నారు. ఇండియా టుడే కాంక్లేవ్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారతదేశం అధునాతన టెక్నాలజీని అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. రష్యన్ ఫైటర్ జెట్ల కార్యక్రమాన్ని భారత్ వేగంగా చేయాలని పిలుపునిచ్చారు. ఎయిర్ మార్షల్ ఏపీ సింగ్ మాట్లాడుతూ భారత వైమానిక దళం ఎఫ్ థర్టీ ఫైవ్లను ఇంకా విశ్లేషించాల్సిన అవసరం ఉందని, దాదాపు ఎనభై మిలియన్ డాలర్ల ఖరీదు చేసే జెట్ మార్కెట్లలోనే అత్యంత ఖరీదైన ఎంపికలో ఒకటి. దాని పనితీరును కూడా యుఎస్ఏ నివేదిక గుర్తించింది. మనం దానిని జాగ్రత్తగా విశ్లేషించాలి. అవసరాలు ఏంటో, దానితో పాటు ఏం వస్తాయి, ఖర్చు కూడా దానిలో ఒక భాగం. ఇది కేవలం బయట చూడడం ద్వారా కొనుగోలు చేసే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ లాంటిది కాదు. మేము దాని గురించి ఇంకా ఆలోచించలేదు. ఇప్పటి వరకు ఆఫర్ రాలేదని ఏపీ సింగ్ అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల అమెరికా పర్యటనలో ట్రంప్ భారత్కు F thirty five stealth fighter జెట్లను offer చేశారు. భారత్ తన రక్షణ పరికరాల కోసం రష్యాపై ఆధారపడకుండా అమెరికా చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా దీన్ని చూస్తున్నారు. ఆరవ తరం యుద్ధ విమానాలను ప్రదర్శిస్తున్న తరుణంలో భారత రక్షణ అవసరాలను తక్షణం తీర్చడానికి భారత్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయాల్సి రావచ్చని ఎయిర్ మార్షల్ చెప్పారు. ప్రస్తుతం భారతదేశ ఐదవ తరం fighter jet programme Advanced Medium Compact Aircraft A M C A ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది. మొదటి జెట్లు రెండు వేల ముప్పై ఐదులో మాత్రమే చేర్చబడతాయని భావిస్తున్నారు. భారత్ వద్ద ప్రస్తుతం ముప్పై ఫైటర్ స్క్వాడ్రన్లు ఉన్నాయి. అయితే వీటి సంఖ్య నలభై రెండు. ఆరవ తరం విమానాలను పరీక్షిస్తుండటంతో పాకిస్తాన్కి ఎఫ్ సిక్స్టీన్ నిర్వహణ కోసం అమెరికా నిధులు ఇవ్వడం గురించి ఆందోళన నెలకొన్న తరుణంలో కొత్త సాంకేతికతను అందిపుచ్చుకోవాల్సిన అవసరాన్ని ఎయిర్ చీఫ్ నొక్కి చెప్పారు. కోసం తొంభై ఏడు తేజస్ యుద్ధ విమానాలు, నూట యాభై ఆరు ప్రచండ్ హెలికాప్టర్లను కొనుగోలుకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. వీటి కొనుగోలుకు సుమారు రెండు పాయింట్ రెండు మూడు లక్షల కోట్లు అవుతున్నట్లుగా అంచనా. దీంతో పాటు వాయుసేనకు చెందిన సుఖోయ్ థర్టీ యుద్ధ విమానాలను అప్గ్రేడ్ ప్రోగ్రాంకు కూడా ఆమోదం తెలిపింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో సమావేశమైన డిఫెన్స్ ఎక్విజిషన్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. ఈ రెండు రకాల విమానాలను తొంభై ఎనిమిది శాతం స్వదేశీ పరిజ్ఞానంతోనే అభివృద్ధి చేస్తున్నట్లు రక్షణ శాఖ పేర్కొంది. అయితే తేజస్ మార్క్ వన్ జే యుద్ధ విమానాలు వాయుసేన కోసం నూట యాభై ఆరు హెలికాప్టర్లను ఇండియన్ ఆర్మీ అవసరాలకు కొనుగోలు చేయనున్నట్టు తెలిపింది. Hindustan Aeronautics Limited Sukhoi thirty యుద్ధ విమానాలను అప్గ్రేడ్ చేయనున్నట్లు రక్షణ శాఖ వెల్లడించింది. గతంలో వైమానిక దళం కోసం ఎనభై మూడు తేజస్ మార్క్ వన్ జే యుద్ధ విమానాల కొనుగోలుకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఇప్పుడు కొనుగోలు చేస్తున్న విమానాలతో కలుపుకుంటే తేజస్ యుద్ధ విమానాల సంఖ్య నూట ఎనభైకు చేరుకోనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.